మీ ఫెడరేషన్ సంబంధించిన కార్మిక సంఘాల్లోనే కొంతమంది నాయకులు మేము చిరంజీవిని కలిసాము, ఆయన మాకు భరోసా ఇచ్చారు, మీకు డెఫినెట్గా అన్నీ పెరుగుతాయి, సోమవారం నుంచి అన్నీ చెప్పారు అన్నట్టుగా కొంతమందితో ఆయన వ్యాఖ్యానించడం జరిగింది ఆ పర్టికులర్ సంఘం నుంచి. సో అది సోషల్ మీడియాలో కూడా దానికి ప్రతిగా చిరంజీవి ఆఖరికి ట్వీట్లో నేను ఎవరిని కలవలేదు, నేను ఎవరితోనూ మాట్లాడలేదు అని ఆయన ప్రకటించుకోవాల్సి వచ్చింది. ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? అది మీ దృష్టికి రావట్లేదు అవి?
ఎస్, ఒకటే అండి, నిన్న మేము కూడా సడన్గా రాత్రి ప్రెస్ మీట్లో మీరు అడిగినప్పుడే మేము అది విన్నాము. అది ఒక మా కార్మిక నాయకుడు, ఆర్టిస్ట్ యూనియన్ నుంచి ఒక నాయకుడు, ఆయన ఏదో చెప్పబోయి ఏదో మాట్లాడినట్టుగా దాన్ని ఒక పరిగణలో తీసుకోవడం జరిగింది తప్ప ఎవరూ కూడా మిగతా ఏ సభ్యులు మాట్లాడినా అది ఫైనల్ కాదండి. ఏది మాట్లాడినా మేము ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఫెడరేషన్ నుంచి అఫీషియల్గా మాట్లాడింది ఫైనల్. అది వారు వ్యక్తిగతంగా వారు ఎందుకు మాట్లాడారని చెప్పి మేము వారిని కూడా వివరణ అడగడం జరిగింది. వారు కూడా చెప్పారు, నేనేదో ఆవేశంగా
ఒకటి చెప్పబోయి వేరే
ఒకటి చెప్పబోయి వేరే చెప్పాను తప్ప నేను అసలు దానికి లేదు, నాకు ఆ ఉద్దేశం కాదని వారు చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటిది ఏం జరగలేదండి ఇప్పుడు దాకా. ఎవరు కూడా మాట్లాడరు. ఏది మాట్లాడినా ఫైనల్గా మళ్ళీ మీ మీడియా సమక్షంలో మాకు న్యాయం జరిగినా అన్యాయం జరిగినా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మేము ముగ్గురమే ఇస్తాం తప్ప ఎవరు ఇచ్చిన వాటిని కూడా మీరు పరిగణలో తీసుకోవద్దని మీకు తెలియజేస్తున్నాం.
అంటే కార్మికుల వేతనాలను అడ్డం పెట్టుకుని ఇక్కడ ఉన్న ప్రజెంట్ ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ ఈ కార్మికుల్లో చీలికలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి తెలుగు ఇండస్ట్రీని తరలించే ఆలోచన కూడా చేస్తున్నారని కూడా ప్రశ్న లేవదీస్తారు.
ఎవరు
ఇక్కడున్న ప్రొడ్యూసర్స్ కావచ్చు.
అంటే ఒకటే అండి, హైదరాబాదు ఈరోజు సినిమా హబ్ అండి. అది ఇప్పటికిప్పుడు తరలిపోమన్నా ఎక్కడికి పోదు, ఎక్కడికి పోలేదు కూడా. మనం చెన్నై నుంచి హైదరాబాద్ రావడానికి సుమారు 30 years పట్టింది. ఇక్కడి నుంచి ఇండస్ట్రీ పోవడం అంటే అది మాటలు కాదు. అటువంటి పెద్ద పెద్ద మాటలకి మేము మా దగ్గర సమాధానం లేదు. మాది చిన్న సమస్య, మాకు ఏ రోజు కష్టం ఆ రోజు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మన సినిమా ఇండస్ట్రీకి ఎంతగానో చేస్తుంది. ఒక టికెట్ల విషయంలో కానీ ఏ కావాలన్నా మన సినిమా రంగానికి అన్ని విధాలుగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అండగా ఉంటుంది. అలాగే కార్మికుల పక్షాన్ని కూడా ఉంటుందని మేము భావిస్తున్నాం. కంపల్సరీ కార్మికులు బాగుండాలి, అటు నిర్మాత బాగుంటేనే మన ఫిల్మ్ ఇండస్ట్రీ బాగుంటుంది. కాబట్టి కంపల్సరీగా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.
అనిల్ గారు,
ముఖాముఖి చర్చలు మీ మధ్య ఎందుకు జరగట్లేదండి?
అంటే
ఎవరితో ముఖాముఖి చర్చలండి?
ఎవరితో?
ఛాంబర్ ఉందండి, ఛాంబర్ ఎన్నిసార్లు చెప్తున్నామండి ఛాంబర్ని.
ఒక్క నిమిషం అండి. యాక్చువల్ నిర్మాతలతో డైరెక్ట్గా ఎప్పుడు మాట్లాడరండి. నిర్మాతలు ఛాంబర్ వారు మాట్లాడతారు, ఛాంబర్ మాతో డైరెక్ట్గా మాట్లాడుతుంది తప్ప ఎప్పుడు నిర్మాతలతో ఏదన్నా వారికి మాకు సమస్యల్లో ఏదైనా అర్థం కాకపోతే కనుక వాళ్ళకి ఏదైనా కంపెనీకి కనుక మాకు ఈ సమస్య ఉంది పలానా యూనియన్ గురించి అంటే అప్పుడు నిర్మాతలు మాత్రం వస్తారు. కానీ అక్కడ కూడా ఛాంబర్లో ఒకరు కూర్చున్నా కానీ డైరెక్ట్గా ఛాంబర్ వాళ్ళే మాట్లాడతారు తప్ప మిగతా ఎవరు కూడా అక్కడ మాట్లాడరండి.
అనిల్ గారు, మీరేమో ఛాంబర్ ద్వారానే ఏదన్నా జరుగుతుంది అంటున్నారు, ఎక్కడా కనిపించలేదు, దీనికి ఏమంటారు?
కనిపించట్లేదు.
అది దానికి కొంచెం టైం ఉంటుందండి. ఇప్పుడు ఎందుకంటే మనకి ఏదన్నా సరే చిన్న సమస్య వచ్చినా ఛాంబరే మాకు పెద్దదిగా ఉంటుందని మేము ఇప్పుడు కూడా భావిస్తున్నాం, ఈ క్షణం కూడా భావిస్తున్నాం. అలా కాదు అని వారు కనుక మా వల్ల కాదని కనుక చెప్తే మేము చెప్పాం కదండి, వారి వల్ల కాదు అని చెప్పినప్పుడు మాత్రమే మేము ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తాం. కంపల్సరీగా మేము ఈ రోజు వరకు, ఈ రోజు రేపటి వరకు కూడా మేము ఛాంబర్ ద్వారా పిలుపు వస్తామని ఆశిస్తున్నాం. లేకపోతే రేపు మధ్యాహ్నం తర్వాత మేము గవర్నమెంట్ని కూడా ఆశ్రయిస్తామండి.